జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! అమర నాయకత్వం! అమర నాయకత్వం! అమర నాయకత్వం!
గణేష, అందరూ ఈ గ్రూప్ గారు ఈ పదిహేను మన ఏ సుబ్బు. ఉపాధ్యక్షులు రూపేష్ గారిని సన్మానం చేస్తున్నారు. మన సీనియర్ నాయకులు దీపికా కృష్ణమూర్తి గౌడ్ గారు ఈరోజు, హలో, దీపికా కృష్ణమూర్తి గౌడ్ గారు టౌన్ కమిటీని సన్మానిస్తున్నారు. ప్రమాణ స్వీకారం శుభాకాంక్షలు తెలియజేసే సందర్భంలో డైరెక్టర్ సర్పంచ్ బాస్ ఉపాధ్యాయ రమేష్ గారు, పులింద లక్ష్మీపతి గారు, కోటి గారిని బాస్ తరఫున సన్మానం చేస్తాను.
క్లస్టర్ మన పెద్ద ఆయన బ్రహ్మయ్య గారికి, అదేవిధంగా కురుబా చైర్మన్ డైరెక్టర్ సుబ్రహ్మణ్యం గౌడన్న గారికి, అదేవిధంగా సెక్రటరీ గిరిబాబు గారికి, ఉపాధ్యక్షులు రూపేష్ గారికి, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జీలు కుమార్ గారికి, యూనిట్ ఇన్ఛార్జీలు మదన్ గారు, కాజా గారు, నాగరాజు గారు, అదేవిధంగా సుధాకరణ గారు, కోటన్న గారు, మరియు అందరికీ, అదేవిధంగా సురేష్ గారికి, అదేవిధంగా అనుబంధ కమిటీ అధ్యక్షులు మన బీసీసీఎల్ అధ్యక్షులు సీనా గారు, ఎస్సీసీఎల్ అధ్యక్షులు చిన్ని గారు, తెలుగు యువత శ్రీధర్ గారు, మైనార్టీ అధ్యక్షులు మహాకృష్ణ గారు, అదేవిధంగా మహిళా అధ్యక్షులు ప్రణక గారు, అదేవిధంగా వార్డు అధ్యక్షులకి, చిత్తూరు జిల్లా నాయకులకి, రాష్ట్ర నాయకులకి, మరొక మన కమిటీ మార్కెట్ కమిటీ డైరెక్టర్ నవీన్ గారికి, అదేవిధంగా విచ్చేసినటువంటి బయట మండలాల నుండి విచ్చేసిన నాయకులకి అందరికీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ, మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా అమరన్న గారి యొక్క ఆశీస్సులతో ఈ యొక్క అధ్యక్షత ఇవ్వడము జరిగింది. దీనికి అమరన్న గారికి మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
నాకు ఇచ్చిన పదవిలో గతంలోనే ఒక మాట చెప్పాను, పలమనేరులోనే తిరగరాసే మాట. ఈసారి అధ్యక్షుడిగా నాకు ఇచ్చారు. ఖచ్చితంగా పలమనేరు మున్సిపాలిటీలో నియోజకవర్గ ఎన్నికల్లో ఖచ్చితంగా మెజార్టీ తెస్తాను అంటే అవతల పార్టీ వాళ్ళు చాలా కింటలుగా మాట్లాడినారు. 10,000 ఓట్లు మెజార్టీ తెస్తామనేసి ఆ రోజు మేము ప్రకటిస్తే, ఆ రోజు వైసీపీలో ఉండే నాయకులంతా మీటింగ్లు పెట్టి మరీ మమ్మల్ని హేళనగా మాట్లాడారు. ఎప్పుడైనా చరిత్రలో తెలుగుదేశం పార్టీ పలమనేరు మున్సిపాలిటీలో మెజార్టీ వచ్చిందా, అసలు అది జరిగేదా ఇది అనేసి కూడా ఆ రోజు ఆ వైసీపీ వాళ్ళు చెప్పడం జరిగింది. చెప్పిన మాట ప్రకారమే ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, లీడర్లు ప్రతి ఒక్కరూ అమరన్న అనేసి, వాళ్ళే అమరన్న అనేసి, వాళ్ళే చంద్రబాబు నాయుడు అనేసి, వాళ్ళే నారా లోకేష్ అనేసి ప్రతి ఒక్కరు కష్టపడితే ఈ రోజు తెలుగుదేశం పార్టీ మున్సిపాలిటీలో మెజార్టీ వచ్చిందంటే కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల వల్ల అనేసి కూడా తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఎటువంటి 5 సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పెట్టారు, ఆర్థికంగా ఇబ్బందులు పెట్టారు. ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్నో కార్యక్రమాలు చేస్తారంటే అడ్డంగా వచ్చారు, హౌస్ అరెస్టులు చేసినారు, పోలీసులు మమ్మల్ని ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టారు. అన్న అయినా కూడా అన్నిటికీ ఒడిదొరిగి ముందుకొచ్చి పలమనేరులో తెలుగుదేశం పార్టీ జెండా, అదేవిధంగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసినామంటే రాష్ట్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరి యొక్క కసి అనేసి కూడా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి రాబోయే ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా ఏదైతే మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయో ఇదే వేదికపై నుండి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాము. ఈసారి పలమనేరు మున్సిపాలిటీలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయడం తథ్యమనేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఎక్కడ కానీ ప్రతి ఒక్కరూ కసికసిగా ఉన్నారు. పలమనేరు చరిత్రలోనే ఇంతవరకు మున్సిపాలిటీలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయలేదు, ఈసారి ఎగరవేస్తామనేసి కూడా తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా ఇక్కడ కొంతమంది కొన్ని, ఎందుకంటే ప్రోటోకాల్లో కూడా కొన్ని పొరపాట్లు ఉంటాయి కాబట్టి కొంచెం క్షమించాలనేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. ఎందుకంటే మనం అందరము తెలుగుదేశం పార్టీ, మన జెండా తెలుగుదేశం జెండా కింద ఉండే వాళ్ళమే, డయాస్ పైన ఉండే వాళ్ళు కాదు, డయాస్ ముందున్న వాళ్ళు ప్రతి ఒక్కరు మనమంతా ఒక్కటే అనేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి నాకైతే ఈసారి పదవి ఇచ్చిన అమరన్న గారికి మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఏవైతే పథకాలు ఉన్నాయో, మన రాష్ట్ర ప్రభుత్వము ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకు చేరవేరే దానిలో మనమందరము భాగస్వాములు కావాలనేసి కోరుకుంటున్నాము.